హాయ్ అండి, నేను మీ Likitha Kaushik. Chicken liver fry చేసుకుందామా? చాలా సింపుల్ అండి. ఇది నా ఫేవరెట్ డిష్. నేను ఇక్కడ పావు కేజీ చికెన్ లివర్ తీసుకున్నాను. సో దాన్ని ముందుగా నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. సో ఇది ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఇలా పొంగొస్తుంటుంది. సో మూత తీసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇలా ముక్క నీట్గా కట్ అయింది అంటే బాగా ఉడికిపోయినట్లు. ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. సో నేను ఇలా ఫస్ట్ పచ్చిమిర్చి ఎందుకు వేసానంటే ఇవి మనం మొత్తం ఫ్రై అయిన తర్వాత ఓన్లీ పచ్చిమిర్చి తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఉప్పు పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా వేగాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న లివర్ని వేసేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత టేస్ట్కి సరిపోయినంత కారం ఇంకా గరం మసాలా వేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఏదైనా రసంలోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అండ్ చాలా తొందరగా అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. టాటా బాయ్.